హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే కొంచెం తెల్లారింది. ఇప్పుడు నేనైతే పాలు తీస్తున్నాను అన్నమాట. పొలానికి వెళ్ళాలి కదా, దబదబా అయితే పాలు తీసేద్దాం. అది ఇప్పుడే కడుగు నీళ్ళు తాగొచ్చి అలా ఇలా తిరుగుతుంది. ఇప్పుడు కట్టేయాలి దాన్ని. అటు ఇటు వదిలంగానే కడుగు నీళ్ళు తాగుతాయని నేను వదిలేస్తే ఇది చూడు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంది. మా ఇంటి దగ్గర పొలాలు ఉన్నాయి, చిన్నగా ఆ పొలంలో దూరితే మళ్ళీ వాళ్ళతో గొడవలు అవుతాయి. నేనైతే గొడవ పెట్టుకోవాలి, మా అత్త పెట్టుకోవాల్సిందే. ఇంకా మంచిగా అయితే పాలు పిండేసి ఇట్లా రాలేదు. అట్నో ఇట్నో చేసి కుండ నిండా అయితే పాలు పిండుకున్నా మంచిగా. సర్లే ఇంకొన్ని దూడ పాపం, అది కూడా బక్కగా అవుతుంది. సరిగా వానలు లేక పొలాలు ఏంది ఆ కొండలలో గడ్డి లేక అది కూడా బక్కగా అవుతుంది. దాన్ని కూడా పాలు వదిలేద్దాం, ఎందుకంటే మా అత్తని చూశారు మొత్తం పిండికి వస్తుంది. అసలు దూడకుండానే ఉండదు. అది చూడు పాలు లేక బొక్కిపోయి దూడ చూపిలా, అది పాలు లేక బొక్కిపోయి బొచ్చంతా ఊడుతుంది ఆ దూడది. అంత పిసినాది మా అత్త. పాలు పోసేటప్పుడు నీళ్ళు పోసే పోస్తుంది కదా, మళ్ళీ మజ్జిగ పోసేటప్పుడు కూడా కొన్ని నీళ్ళే పోస్తుంది. ఈ ఈడు ఆవిడ దగ్గర కనుక పోతే నన్ను ఇంకా హైదరాబాద్లో ఉన్నట్టు. ఇక నా పాలు చూడండి, ఇలాంటి చెర నిండా పోసేసాము ఆల్రెడీ వాళ్ళకి. దూడ ఇంకా చెయ్యి ఎంత వస్తుంది నాకైతే. ఏంటోలే, హైదరాబాద్ ఉన్నప్పుడే బాగుండే. తొందరగా రెడీ అయితే ఉండరా బాబు, తొందరగా రెడీ అయ్యి షూటింగ్కి వెళ్ళిపోయి బాగా టిఫిన్లు చేసి తినుకుంటూ. ఇదేందో నా చుట్టూ తిరుగుతుంది. మీ అమ్మ పాలు తాగా, నేను మీ పాలు నువ్వేం తాగుతావు? అదండి, చాలా అయితే బాగా అలసిపోయినా. ఇలా బాగా రెడీ అయినా కదా. బాయ్.